నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మన ఇంట్లో వినాయక నిమజ్జనం చేసేసాము. అంటే మట్టి వినాయకుడు కాబట్టి సో మన ఇంట్లోనే నిమజ్జనం చేసాము. ఆ మట్టి రేపు ఎల్లుండికంతా మంచిగా ఇట్లా మెల్ట్ అయితే అందులో మొక్క నాటుకుంటాము. అయితే ఈరోజు ప్రసాదం పెట్టి ఉద్వాసన పలికి డాడీకి ప్రసాదం పెట్టడానికి వెళ్తే టీవీ చూస్తున్నారు డాడీ. అక్కడ లైక్ మొన్న ఏదో వినాయక చవితి రోజు ఏవో వినాయక చవితి సంబరాలు ఏవో ఉంటాయి కదా ఈటీవీలో, అవి మళ్ళీ I think re telecast చేస్తున్నారో ఏంటో తెలీదు. అది చూస్తే సేమ్ జబర్దస్త్ టీము, సేమ్ అదే కుళ్ళు కామెడీ, కుళ్ళు జోకులు. సి జబర్దస్త్ షోలో జోక్స్ వేస్తే అది కుళ్ళైనా సరే నవ్వుకుంటాం మనం, ఎందుకంటే it's entertainment programme కాబట్టి. కానీ వినాయక చవితి సంబరాలను, వినాయక చవితి స్పెషల్ అను ఇలాంటి ప్రోగ్రామ్స్ పెట్టి ఆ బూతు జోకులు, ఆ కుళ్ళు జోకులు, ఆ డాన్సులు, అసలు ఎక్కడ వినాయక చవితి స్పెషల్ అంటే ఏంటి? పండగ రోజు అందరూ పండగ చేసేసుకొని టీవీల ముందుకు వచ్చి కూర్చొని ఆ బూతు జోకులు చూడేసి అతని చెత్త చూడటానికి మనం పండగ రోజు టీవీల ముందు కూర్చుంటామా? అఫ్ కోర్స్ మనం త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చెత్తలోనే బతుకుతూ ఉంటాము, చెత్త జోకులు చెత్త మైండ్ వేసుకునే బతుకుతుంటాము. పండగలు అనేవి ఎందుకు? కాస్త ఆ రోజైనా మన ఈ నెగిటివ్ థాట్స్ని డీటాక్స్ చేసేసి కొంచెం ఏదో దేవుడు, భక్తి, ఆరాధన ఇలాంటి ఒక ఫీలింగ్తో కాస్త డివోషనల్గానో స్పిరిచువల్గానో ఫీల్ అవ్వాలి కదా. మళ్ళీ టీవీల ముందు కూర్చొని అవే చెత్త షోలు. ఎందుకంటే ఈటీవీ అనేది రామోజీరావు గారు ఉన్నప్పటి నుంచి కూడా అఫ్కోర్స్ నేను నేను కూడా ఈటీవీ త్రూనే యాంకర్గా పరిచయం అయ్యాను. అండ్ ఉషాకిరణ్ మూవీస్లో నేను నచ్చవలే సినిమా లాంచ్ అయ్యాను. I have that immense respect. On time వాళ్ళ పేమెంట్స్ కానీ వాళ్ళ వర్క్ కానీ అమేజింగ్గా ఉంటుంది. బట్ ఉన్నంత మాత్రాన కొన్ని పండగలు, పద్ధతులు, సాంప్రదాయాలు ఇట్లాంటివి వచ్చినప్పుడు ఆ షోస్ కూడా కాస్త డిగ్నిఫైడ్గా, డీసెంట్గా, అఫ్ కోర్స్ మాకు టీఆర్పీ రాదు, దేవుడు ఇట్లా అంత డివోషనల్ మొత్తం ఇట్లా పెడితే, ఎంటర్టైన్మెంట్ పెడితే ఎంటర్టైన్మెంట్ రోజు ఉంటుంది కదా. మరి ఇంకా ఆ రోజు కూడా ఎందుకు వినాయక చవితి స్పెషల్ అని స్పెషల్ ప్రోగ్రాములు పెట్టి అవే బూతు జోకులు, బూతు డాన్సులు చేసుకుంటే I'm not liking it. First of all మా ఇంట్లో పొద్దున నుంచి సాయంత్రం దాకా పండగ రోజు టీవీలు అవి పెట్టేది ఏవో దేవుడి పాటలు పెట్టుకుంటాం తప్ప ఏ సంవత్సరము నేను అసలు టీవీలో అది చూసింది. థర్టీ ఫస్ట్ నైట్ పెట్టారా అట్లాంటి it's well and good. కానీ పండగ స్పెషల్ అని చెప్పేసేసి ఆ పండగలోని ఒక వాల్యూస్ని ఇంత చూపించి మిగిలిందంతా డాన్సులు, డిస్కో డాన్సులు, ఎగడ్డాలు, ఇవన్నీ పిచ్చి డాన్సులు అంటే డిస్కో డాన్స్ అంటే డిస్కో డాన్స్ కదా, ఏదో పిచ్చి డాన్సులు కరెక్ట్ కాదు కదా. నేను ఈ రోజు వరకు సినిమాలో ఉన్నా, టీవీలో ఉన్నా ఎప్పుడు కూడా పండగల స్పెషల్ ఎపిసోడ్లో పిచ్చి పిచ్చి కంటెంట్ చేయడానికి లేకపోతే పిచ్చి ఇది చేయడానికి అయితే నేను ఎప్పుడూ వెళ్ళలేదు, ఎప్పుడు చేయలేదు, నేను ఎప్పుడు చూడడానికి కూడా ఇష్టపడను. ఇది నా సైడ్ నుంచి నేనైతే ఖచ్చితంగా డినై చేస్తాను, కండెమ్ చేస్తాను. మరి మీరేమంటారో ఒకసారి కామెంట్ చేయండి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.